అసలు ధర్మశాస్త్రం అంటే ఏంటి?
ధర్మశాస్త్రం మోషే ధర్మశాస్త్రం అని మనం
మోషే ధర్మశాస్త్రం అని మనం పిలుస్తాం. నేటికిని కూడా యూదులు అదే ధర్మశాస్త్రానికి కట్టుబడి ఉన్నారు.
ఇదే ధర్మశాస్త్రానికి ఆ ధర్మశాస్త్రానికి లోనైన వారు ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి నడుస్తున్నారు, నడిపించబడు.
ఆ ధర్మశాస్త్రానికి లోనైన వారై ఉన్నారు. ఆ ధర్మశాస్త్రాన్ని బట్టే నడుస్తున్నారు, నడిపించబడుతున్నారు. అసలు ధర్మశాస్త్రం అంటే ఏంటి?
ధర్మశాస్త్రం అంటే దేవుడు ఇశ్రాయేలీయులను బయటికి నిర్గమ అంటే బయలుదేరు, ప్రయాణం అంటే నిర్గమము అంటే బయలుదేరుట.
దేవుడు ఇశ్రాయేలీలను బయటికి తీసుకుని వచ్చాడు. నిర్గమ అంటే బయలుదేరుట, ప్రయాణమవుట. నిర్గమము అంటే బయలుదేరుట అని అర్థం. ఈ బయలుదేరుట అనేటువంటిది ప్రారంభం అని అర్థం.
ఈ బయలుదేరుట అనేటువంటిది ప్రారంభం.
వారి ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
ప్రయాణాన్ని మొదలు ప్రయాణం మొదలైన దేవుడు వారితో ఎవరి
ఈ ప్రయాణం మొదలైన తరువాత దేవుడు వారితో మాట్లాడాడు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు, ఒక క్రమం అనేది ఉండాలి, ఒక పద్ధతి అనేది ఉండాలి అని ప్రభు ఏం చేశాడో తెలుసా?
క్రమం అని ప్రభు ఏం చేశాడు?
వారికి మోషే భక్తుని ద్వారా ధర్మశాస్త్రము, పది ఆజ్ఞలు అనేవి ఏర్పాటు చేశాడు.
మోషే ధర్మశాస్త్రం పది ఆజ్ఞలు అనేవి ఏర్పాటు.
ఈ పది ఆజ్ఞలను బట్టి వారి జీవన విధానం ఉండాలి.
పది ఆజ్ఞలను బట్టి వారి జీవన విధానం ఉండాలి.
ఈనాడు క్రైస్తవ జీవితంలో ఎన్నో ఆచారాలుగా వచ్చేసింది.
ఈనాడు క్రైస్తవ జీవితం ఎన్నో ఆచారాలుగా వచ్చాయి.
తప్పు చేయి బలర్పించేయి, పాపం చేయి బలర్పించేయి, ఇష్టానుసారంగా బ్రతుకు బలర్పించేయి.
తప్పు చేయి బలర్పించి, పాపం చేయి బలర్పించి, ఇష్టానుసారంగా బ్రతుకు బలర్పి.
దేవుడేమో వారికి భయము కలిగిద్ది, వారు ఒక జాగ్రత్త కలిగిన జీవితంలో బ్రతుకుతారని వారికి ఆజ్ఞలిస్తే ఆ ఆజ్ఞల్ని వాళ్ళు ఏం చేశారు?
దేవుడేమో వారికి భయము కలిగింది, వారు ఒక జాగ్రత్త కలిగిన జీవితంలో బ్రతుకుతారని వారికి ఆజ్ఞలిస్తే ఆ ఆజ్ఞల్ని వాళ్ళు ఏం చేశారు?
వారికి అనుకూలంగా మార్చేసుకున్నారు.
వారికి అనుకూలంగా మార్చేసుకుని పాపం చేయడం గొర్రెని పాపం చేయడం బర్రెని పాపం చేయడం పాపం చేయడం
పాపం చేయడం గొర్రెనిచ్చేయడం, పాపం చేయడం బర్రెనిచ్చేయడం, పాపం చేయడం గొవ్వల్నిచ్చేయడం, పాపం చేయడం అప్పాలు ఇచ్చేయడం, పాపం చేయడం కానుకేసేయడం. చూద్దాం యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని కానీ మనం చూడగలిగితే,
యోహాను మొదటి పదిహేడవ వచనాన్ని
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను,
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను,
మోషే ద్వారా
కృపయు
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 సత్యమును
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 యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
యేసు క్రీస్తు ద్వారా కలిగెను.
యేసు క్రీస్తు ద్వారా దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. దేవుడు కృపని ప్రభువు ద్వారా లోకానికి పంపించాడు.
దేవుడు కృపని ద్వారా లోకానికి పంపించాడు.
ధర్మశాస్త్రాన్ని తన సేవకుడైన మోషే ద్వారా ఈ లోకానికి తీసుకుని వచ్చాడు.
ధర్మశాస్త్రాన్ని తన సేవకుడైన మోషే ద్వారా ఈ లోకానికి తీసుకువచ్చాడు.
దేవునికి స్తోత్రం.
దేవుని ధర్మశాస్త్రము ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదో చెబుతుంది, కానీ పాపము మన పైన పాపమును ఎలాగ పాపమును ఎలా ఉచితమైన కృప ఎలా
ధర్మశాస్త్రము ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదో చెబుతుంది, కానీ పాపము ఎలాగా మన పైన జయం ఇవ్వలేదో, పాపమును ఎలాగ జయించాలో, పాపమును ఎలా దాటాలో, దేవుని ఉచితమైన కృపను ఎలా పొందుకోవాలో, నిత్య జీవాన్ని ఎలా పొందుకోవాలో చెప్పలేకపోతుంది ధర్మశాస్త్రం.
జీవాన్ని ఎలా చెప్పలేకపోతుంది ధర్మశాస్త్రం.
కానీ ఈ ధర్మశాస్త్రం ఏమైపోయిందో తెలుసా?
ఈ ధర్మశాస్త్రం ఏమైపోయిందో తెలుసు?
బరువు అయిపోయింది, మోయలేనంత బరువు అయిపోయింది.
బరువు అయిపోయింది, మోయలేనంత బరువు.
వాడు తిన్నా తినకపోయినా బలులు అర్పించాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇంతే అని చెప్పి భారంగా మారిపోయింది వారికి ఆ ధర్మశాస్త్రం.
బలులు చేయాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పి భారంగా మారిపోయింది వారికి ధర్మశాస్త్రం.
అందుచేత ప్రభు ఏం చేశాడో తెలుసా?
చేత ప్రభు ఏం చేశాడు తెలుసా?
కృపని తన కుమారుడైన యేసు క్రీస్తు వారి ద్వారా ఈ లోకానికి పంపించాడు.
కృపని కుమారుడైన యేసు వారి ద్వారా ఈ లోకానికి దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం.